హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మన టాపిక్ ద్వారక. ఈ నగరం ఎవరు నిర్మించారు, ఎందుకు సముద్ర గర్భంలో కలిసిపోయింది, అనేక విషయాలు ఈ వీడియోలో పొందుపరిచాను. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వేదవ్యాసుడు సంస్కృత భాషలో వ్రాసిన మహాకావ్యంలో ద్వారకా నగరం అని పిలువబడుతుంది. ఇప్పుడు టెక్నాలజీకి ఏమాత్రం తగ్గదు. ఈ నగరానికి అనేక ద్వారాలు ఉండటమే ఇందుకు కారణం. సముద్ర గర్భంలో దీవులను కలిపి ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ఇది ఒక సంయుక్త రాజ్య సంహారంగా ఉండేది. ఈ ఆలయం వేల సంవత్సరాల నాటిది, కానీ హస్తకులకు చాలా ప్రసిద్ధి చెందింది. మధురను విడిచి శ్రీకృష్ణ భగవానుడు ద్వారకా నగరాన్ని స్థాపించాడు. తరువాత ద్వారకా నగరం శ్రీకృష్ణుడికి నివాసంగా ఉండేదని చెప్తారు. శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రదేశంలో చాలా సంవత్సరాలు గడిపేవారని, తన వ్యక్తిగత రాజభవనాన్ని కూడా నిర్మించాడని చెప్తారు. అయితే శ్రీకృష్ణుడు తన జన్మస్థలాన్ని విడిచి వెళ్ళడానికి గల కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానుడు బాల్యం మొత్తం మధుర నగరంలో గడిచింది. ద్వారకా నగరం శ్రీకృష్ణుని కర్మభూమిని కూడా అంటారు. భారతంలో వర్ణించిన దాని ప్రకారం శ్రీకృష్ణుడు కంసుణ్ణి వధించిన తర్వాత జరాసంధుడు కృష్ణుణ్ణి, యాదవుల్ని అంతం చేయాలనుకుంటాడు. రోజు రోజుకి తన ఆగడాలు పెరిగిపోతూ ఉంటాయి. యాదవుల్ని కాపాడటం కోసం శ్రీకృష్ణ భగవానుడు సముద్ర తీరాన ఒక అందమైన నగరం నిర్మించాడు. అదే ఈ ద్వారక. ఈ నగరం ఎంత సుందరమైంది అంటే ఈ కాలం టెక్నాలజీని తలతన్నేలా ఉంటుంది. ద్వారకా నగరం ఇందులో మిస్టరీ ఏమిటంటే ఇప్పటికీ ద్వారకా నగరం సముద్రంలో గర్భంలో కలిసిపోయింది. దాదాపు పదివేల సంవత్సరాలు అవుతుంది. అయినా ఏమాత్రం చెక్కు చెదరకుండా అంతే వైభవంగా ఉంటుంది. పైగా శ్రీకృష్ణ భగవానుడు ఇంత సుందరమైన నగరాన్ని ఒక్క రోజులో నిర్మించాడని పురాణాల్లో చెప్తుంది. హిందువులు అతి పవిత్రంగా భావించే సప్తమోక్ష ధామాల్లో ద్వారక కూడా ఒకటి. ద్వారక అంటే అనేక మోక్ష ద్వారాలు కలదని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాకావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారక అని ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో సముద్ర తీరాన ఉంది. అప్పట్లో ద్వారకా నగరం సంయుక్త రాజ్య సంహారంగా ఉండేదని పురాణాలు చెప్తున్నాయి. గోమతి నది తీరంలో కట్టిన ఈ సుందరమైన నగరం అందమైన కట్టడాలతో కాదు, ప్రకృతి సోయగాయాలతో కూడా స్వర్గాన్ని తలపించేలా ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తరువాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. అసలు ఎందుకిలా జరిగింది? అసలు ఆ రోజు ఏం జరిగింది? మహాప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలుపెట్టాయి. ఈ భారీ విపత్తును గమనించిన శ్రీకృష్ణుడు అర్జునుడును ద్వారకకు పిలిచి సముద్ర తీరంలో ద్వారక మునిగిపోయేలా ఉందని, అక్కడ ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని సూచించాడు.
అర్జునుడు ద్వారకా ప్రజలను అక్కడ సంపదని సురక్షితమైన ప్రాంతాలకు తరలిస్తుంటే వాళ్ళందరూ ఆ నగరాన్ని దాటుతుండగానే ఉగ్రరూపం దాల్చిన సముద్రుడు ఉవ్వెత్తున ఎగసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచివేశాడు. ఇదంతా ద్వారకా ప్రజలు అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. ఈ విపత్తుకు కారణం గాంధారి శాపమని పురాణాలు చెబుతూ ఉంటాయి. గాంధారి తన కుమారులని కౌరవులను యుద్ధంలో చంపడంతో తన దుఃఖాన్ని వ్యక్తం చేసింది. కౌరవులందరూ చనిపోవడానికి కారణం శ్రీకృష్ణ భగవానుడని ఆమె భావించి గాంధారి శ్రీకృష్ణుడిని నిందిస్తూ అతని వంశస్థులందరూ కూడా త్వరలో చనిపోతారని మరియు అతను కూడా ఉన్న ప్రజలు కూడా నశిస్తారని, ఆ సమయంలో నువ్వు ఏమీ చేయలేని నిస్సహాయంగా ఉండిపోతావని ఆ శ్రీకృష్ణ భగవానుడిని శపించింది. శ్రీకృష్ణ భగవానుడు గాంధారి యొక్క శాపాన్ని అంగీకరించాడు. శ్రీకృష్ణ భగవానుడు అతని నగరం మరియు అతని ప్రజలందరూ నాశనమయ్యారు. కృష్ణుడు నూట ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత తన లోకానికి తాను వెళ్ళిపోయాడు. ఇదంతా శ్రీకృష్ణ భగవానుడు ఆపలేడా అంటే ఆపగలడు. కానీ గాంధారి తన తపశ్శక్తితో శ్రీకృష్ణుని శపించింది. అంతటి ప్రతివత శాపాన్ని శ్రీకృష్ణ భగవానుడు అంగీకరించాడు. ఈ విధంగా ఆ మహాప్రళయంలో శ్రీకృష్ణుని ద్వారక సముద్ర గర్భంలో కలిసిపోయింది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and please subscribe.